Hi friends, welcome back to our channel Home Chef one one four. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేసి సన్న చక్రాలు. దీని కొరకు ముందుగా ఒక గిన్నెలో వన్ కప్ ఆఫ్ శనగపిండి తీసుకోండి. దాన్ని ఇలాగ జల్లించుకోండి, ఎందుకంటే ఏదన్నా పెద్ద పెద్ద పార్టికల్స్ ఉంటే అవి సపరేట్ అయిపోతాయి. దానిలోకి సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండిని కూడా తీసుకొని దాన్ని కూడా జల్లించుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఒక జార్లో రెండు స్పూన్లు వామును తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ కల్లుప్పు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేయండి. మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టండి. దాన్ని మనం జల్లించి పక్కన పెట్టుకున్న శనగపిండి అండ్ బియ్యం పిండిలో వేసేయండి. ఇప్పుడు వన్ స్పూన్ ఆఫ్ కారంని తీసుకొని దాన్ని కూడా ఇలా జల్లించుకోండి చూ వీడియోలో చూపించిన విధంగా. ఎందుకంటే కారంలో కూడా కొన్ని ఒక్కొక్కసారి పెద్ద పార్టికల్స్ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి సపరేట్ అయిపోతాయి. ఎందుకంటే మనం చేసుకునేది సన్న చక్రాలు కాబట్టి ఇలాగ ఏదైనా పార్టికల్స్ తగిలితే చక్రాలు దిగవు. చక్రాల దాని నుంచి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. అంతా ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు పిండి మొత్తాన్ని కలుపుకోండి. దీనిలోకి ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటూ బాగా గట్టిగా చపాతీ పిండిలాగా బాగా కలపండి. వాటర్ కొన్ని వాటర్ కొన్ని కొన్నిగా పోసుకుంటూ కలుపుకోండి. అన్నీ ఒకేసారి పోస్తే లూజ్ అయిపోతుంది పిండి. ఇలా పిండిని బాగా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు చక్రాలు ఒత్తుకోవటం కోసం చక్రాలు గిద్దెని తీసుకోండి. దానిలో మనం చేసుకునేది సన్న చక్రాలు కాబట్టి దాని ప్లేట్ పెట్టుకొని పిండిని కొంచెం తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసి దానిలోకి వేసుకో పెట్టుకోండి. ఒక కళాయిలో ఆయిల్ తీసుకొని హీట్ చేయండి. దానిలో ఈ చక్రాల గిద్దను క్లోజ్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా అనుకుంటూ చక్రాల గిద్దెని రౌండ్గా రౌండ్గా తిప్పుతూ చక్రాలను ఒత్తుకోండి. ఒకవైపు బాగా ఫ్రై అయ్యాక దాన్ని స్పూన్ సహాయంతో కానీ లేకుంటే అట్లకాడ సహాయంతో కానీ రెండో వైపుకి తిప్పుకోండి. రెండు పక్కల బాగా కాలినాక తీసేయడమే. అంతే, ఎమ్మీ అండ్ టేస్టీ సన్న చక్రాలు ప్రిపేర్ అయిపోయినాయి. వీటిని పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పంపించవచ్చు, చాలా బాగుంటాయి. Thank you for watching. Please do subscribe for more videos.